మనవల బాబు ప్రభాక బాబు,
మనవల బాబు ప్రభాకర్ బాబు,
మనవల బాబు ప్రభాక బాబు,
బాబు ప్రభాకర్ బాబు,
అవసరాలలో ప్రభాక బాబు,
బుద్ధి బాలలో ప్రభాకరావు,
ముఖ్యమాలలో ప్రభాక బాబు. చూడు,
బాగా బాగా చదువుకోవాలా,
బాగా బాగా చదువుకోవాలా,
చదువుల్లోనూ ఉద్యోగం వచ్చి,
చదువుల్లోనే ఉద్యోగం వచ్చి,
కలెక్టర్ గారు ఉద్యోగం వచ్చి,
కలెక్టర్ గారు ఉద్యోగం వచ్చి,
శబాషురండి ప్రభాకరరావు,
సమాసరయ్య ప్రభాకరరావు,
మనమల బాబు అవుతారండి,
మనవల బాబు ప్రభాకరరావు,
నిండా నూరే యావసారికి
మనవల బాబు ప్రభాకరరావు,
వారి లోగలే ఇవ్వడం కలిగి.
ఆరు లోకలే బాగా ఉంది.
అయ్యా వారు ప్రభాకరరావు గారు, వారు పెళ్లి కుమారుడు గారు అవ్వాలా, అత్తయ్యారు మామయ్యారు 10 లక్షల రూపాయల కష్టం అవ్వాలా.
అలానే కట్నం
అయ్యా అత్తవారినప్పుడు కూడా ఏసీ గౌరవ మీద వెళ్ళాలా.
అది
అయ్యా మహానుభావులు వారు పెళ్లి కుమారుడు గారు అవి వారికి సంతానం ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలగారండి, ముగ్గురు సంతానం బదులు అవ్వాలండి.
ముగ్గురు సంతానం ఉంచుకోవాలి. మనవల బాబు సాయి మానోటు,
ఓ మనవల బాబు సాయి మనోరావు అలసుడండి.
అల్లుళ్ళ మామ సాయి మానోటు,
ఓ అల్లుళ్ళ మామ ఎవతారయ్యా
చదువుల కనుక బాగా చదివి
కనుక బాగా చదివి
చదువుల్లోనే పేసవ్వాల,
చదువుల్లోనే
పేసలోన మా ఉద్యోగాలు
ఉద్యోగం వచ్చి
ఉద్యోగాలు రావాలమ్మా.
ఉద్యోగాలు వారికి వచ్చి.
అయ్యా.